హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజైతే క్యారెట్తో కర్రీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసమని ముందుగానే నేను క్యారెట్ను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా రెండు మూడు సార్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా చేస్తే ఇందులో ఇసుక ఉంటే ఏదైనా పోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగుతున్నప్పుడు జీలకర్ర, ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మెత్తబడుతూ ఉండాలి. ఇలా మధ్యలోనే కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇవి కాస్త మెత్తబడిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఇందులో వేసుకొని ఈ క్యారెట్ ముక్కలకి పోపు మొత్తం పట్టేలాగా అడుగు భాగం దాకా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇదంతా మరొకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉడికించడం వల్ల ఈ క్యారెట్ ముక్కలు అనేటివి త్వరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ ఇవి ఉడికేదాకా మగ్గించుకోవాలి. చూసారు కదా, క్యారెట్ పీసెస్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో దీనికి కావలసినంత రెడ్ చిల్లీ పౌడరు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ధనియా పౌడర్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని మరొకసారి ఇదంతా కలుపుకోవాలి. క్యారెట్ పీసెస్ చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే, నేనైతే ఈ విధంగా చేస్తాను క్యారెట్ కర్రీ. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోనే కాకుండా చపాతీ రొట్టెలో కూడా ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.